ఈ రకంగా మనం నంద్యాల జిల్లాలో మొట్టమొదటిగా అవయవదానం జరుగుతుంది ఇదే మొదటిసారి. అయితే ఆ, దీనికి గౌరవ సూచకంగా మేము వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రోటోకాల్ పాట పాలన చేస్తూ దాన్ని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పేసి తెలియజేసుకుంటాం. నమస్తే.
మా సిస్టర్ కోరిక మేరకు మేము అవయదానం చేశాము. మా sister thirty one years young girl అమ్మాయి, అన్మ్యారీడ్. తన కోరిక మేరకు రెడ్ క్రాస్ తరపున మాకు సహాయంతో, ప్రోత్సాహంతో మేము అవయదానం చేశాము. టూ డేస్ అయినా కూడా అసలు మేము ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, ఎలా చేయాలి అనేది మాకు ఆ టైంలో అర్థం కాలేదు. కాకపోతే నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్ని, యాజ్ ఏ డాక్టర్గా ఎమ్మడే దస్తగిరి సార్ని కనెక్ట్ అవ్వడము, సారు ఇలా చేద్దామమ్మ, ఇలా చేద్దామని ప్రోత్సాహంతో, కర్నూలు గోవిందరాజ్ సార్ సహాయంతో మేము ఈ అవయదానం చేయగలిగాము. మాకు వెహికల్ని కూడా ప్రొవైడ్ చేశారు. మా ఊరు వెళ్ళడం వరకు కూడా మాకు సహకారం అందించారు. మేము సర్వదా రెడ్ క్రాస్కి రుణపడి ఉంటాము.
వాళ్ళ చెల్లెల కోరిక నెరవేర్చాలని ఈరోజు ఎనిమిది మంది జీవితాలలో అమ్మాయి అవయవాలు ఉపయోగపడే విధంగా ఎనిమిది మందికి బ్రతికించింది అమ్మాయి. అమ్మాయి చనిపోలేదు, ఎనిమిది మందిలో బతుకుతుంది. వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి, ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా, ఆపరేషన్ అన్ని సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు. వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ రాజకుమారి మేడం గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు. ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం గారు పిలుపునిచ్చారు. మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులు అర్పిస్తున్నాము. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చేయెత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం.